గుంటూరు జిల్లా బాపట్లలో ఓ కిడ్నాపర్ బరితెగించాడు. కొల్లపూడి వారి వీధిలో యువతి కిడ్నాప్ యత్నం తీవ్ర కలకలం రేపింది. ఇంటి ముందు ముగ్గు వేస్తున్న యువతి వద్దకు బైక్పై వచ్చిన ఓ దుండగుడు ఆమెను బలవంతంగా లాక్కెళ్లాడు. దీన్ని గమనించిన ఆమె సోదరి గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్న స్థానికులు అప్రమత్తమై వారిని వెంబడించారు. ఆగంతకుడికి దేహశుద్ధి చేశారు. ఈ దృశ్యాలన్నీ సీన్ టు సీన్ సీసీటీవీలో రికార్డయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకున్నారు. నిందితులను అరెస్ట్ చేశారు. ఆమెకు వారితో గతంలో పరిచయం ఉందా? ఇంతకు కిడ్నాప్ కు యత్నించిన ఆ దుండగుడు ఎక్కడివాడు? ఎందుకు ఆమెను బలవంతంగా తీసుకెళ్లేందుకు ప్రయత్నించారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వారి వీధిలో నేను కూడా కొల్లపూడి వారి వీధి కాపురస్తుండే. మా ఇంటి ఎదురు జరిగింది అది ఆ సంఘటన. ఆ సంఘటన చూసిన ప్రత్యక్ష సాక్షి నేనే. ఆ సంఘటన జరిగినప్పుడు నేను ఆ ఇంట్లో ఉన్నాను. ఆ అమ్మాయి కేకలు పెట్టడం వల్ల బయటకు పరిగెత్తుకొచ్చి ఆ అమ్మాయిని సేవ్ చేయగలిగాము. ఈ విషయంలో పోలీసులు.